హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? ఈరోజు మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఏమీ లేదండి, ఒక చిన్న మార్నింగ్ టిఫిన్ కింద breakfast. ఇంకోండి, చికెన్కి మనకి కావాల్సినటువంటి మసాలా జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ ఇలాచి, ఇంకేంటి లవంగా, దాల్చిన, పండు మిర్చి అండి తీసుకున్నాను. నెక్స్ట్ అల్లం, నెక్స్ట్ ఉల్లిపాయ. ఓకే, వెల్లుల్లి నా దగ్గర అయిపోయింది, నేను వేయట్లేదు. అయితే కూర బాగోదా? బాగుంటుంది. మనం చేసే విధానం సక్రమంగా ఉంటే ఏ ఇంగ్రీడియంట్ లేకపోయినా అది బాగానే ఉంటుంది. అది ఒక్కటి మిస్ అయింది కదా, కూర బాగోదేమో అనుకోవడం చాలా పొరపాటు. దానికి బదులు మనం ఇంకోటి వేయొచ్చుండోయ్. చూడండి ఫ్రెండ్స్, కాజు వేస్తున్నాను నేను. ఏం వేస్తున్నాను? కాజు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేద్దాం. ముందు ఉల్లిపాయలు వేయొద్దు, మసాలా సామాన్లు వేసి ముందు మిక్సీ పట్టి తీసుకొస్తాను ఫ్రెండ్స్. అంతవరకు వెయిట్ చేయండి. అయితే ఈ చికెన్ కూర ఏంటి మార్నింగ్ అనుకోవచ్చు. దానికి సరిపడిన breakfast tiffin ఏంటో మీకు తెలిసే ఉంటుంది, ఊహించే ఉంటారు మీరు, బట్ నేను తర్వాత చెప్తాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి నేను ఇందాక చెప్పాను కదా, మసాలా రెడీ అయింది. ఇది ఉల్లిపాయ పేస్ట్, ఈ మన గ్రైండర్ గిన్నె కడిగి వచ్చినటువంటి వాటర్. అయితే ఇప్పుడు నేను ఇంకా చికెన్ ఏంటి చూపించట్లేదు అనుకుంటున్నారా? చికెన్ ఇంకా మా వారు తేలేదండి. ఎగిరిన పెట్టెకి మసాలా పెడుతున్నా. ఏమంటారు? ఎగిరిన పెట్టెకి మసాలా తయారైపోయింది. ఆయన వస్తే వెంటనే. అయితే టిఫిన్ ఏంటి మీరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, గారెలు రెడీ అయిపోయినాయి. ఫస్టే గారెలు వేసేసాను, వేసేసి ఉంచాను. ఇది చూసి మా వారు అన్నారు, అయితే మటన్ తీసుకురండి అని చెప్పాను. అంటే మటన్ తెస్తాను కానీ నువ్వు మటన్ కర్రీ చేయకు గారెలకి, మధ్యాహ్నం లంచ్లోకి చెయ్యాలి. ఇప్పుడు మాత్రం breakfastకి చికెన్ కొంచెం తీసుకొస్తాను. ఎంత తెమ్మంటావంటే పావు సరిపోతుంది, ఏం చేస్తాం కదా అని అంటే, సరే అయితే తెస్తాను చికెన్ కొంచెం, అది ముందు breakfast చేసే తర్వాత ఆఫ్టర్నూన్ చూసుకోవచ్చు మటన్, అప్పుడు కర్రీ చేతి కానీ కర్రీ కానీ ఫ్రై కానీ అని చెప్పారు. చక్కని మిరియాల రసం పెట్టు, ఇది ఈరోజు మన ఫుడ్ అని చెప్పారు. అందుకని ఆయన బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. I'm waiting for chicken. Okay, అంతవరకు మనం వెయిట్ చేద్దాం, మూతలు పెట్టుకుందాం. ఇంకా ఏమంటారు ఫ్రెండ్స్? అంతే, ఇప్పుడు చికెన్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. చికెన్ వస్తే వండుతాను. ఓకే, అంతవరకు మీరు కూడా వెయిట్ చేయాల్సిందే. ఇంకా మా వారు రాలేదు. అగండి, లిఫ్ట్ డోర్ సౌండ్ వినిపించింది, అతను వస్తున్నారని నేను అనుకుంటున్నాను, వచ్చే ఉంటారు. అది అబ్బో సర్ప్రైజ్ చూడండి, మా ఆయనకి నిండా నూరేళ్ళ ఆయుష్. చికెన్ తీసుకొచ్చారు ఫస్ట్. ఇంకోండి, మటన్ తీసుకురాలేదట, చికెన్ తెచ్చారట. నేను వెళ్ళి తీసుకుంటానండి.
ఇదిగోండి ఆయన వచ్చేసారు. డోర్ క్లోజ్ చేయండి సార్, మీరు మటన్కి వెళ్ళిపోండి. ఓకే, మన చికెన్ వచ్చేసిందండి. ఇంకోండి మన చికెన్ తీసుకొచ్చారు. ఇది పావు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంతంత పీసులు ఉన్నాయి కదా, ఇంతంత పీసులు చికెన్ గారెలకి బాగోదు. కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇంత పీసెస్ అయితే బాగుంటుంది. ఇవి కట్ చేసి నేను క్లీన్ చేసి పెడతాను ఫ్రెండ్స్, అంతవరకు మీరు వెయిట్ చేయండి. చూడండి, ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే మనకి గారెలకి తినడానికి బాగుంటుంది. పెద్ద పెద్ద పీసులు బాగోదు కదా, అందుకని. ఓకే, నేను ఇలా కట్ చేస్తాను. చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, చాలా బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద బాణలు వేసుకొని మన రెసిపీ స్టార్ట్ చేయడమే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి బాణలు వేస్తాను. ఇంకా అదిగోండి వాటర్ ఉంది కదా, ఇప్పుడు ఈ వాటర్లోని కొంచెం చికెన్ ముందుగానే వేసేద్దాం. ఇందులో వాటర్ కూడా పోవాలి కదా, అందుకు. ఓకే, ఇలా వాటర్, ఇంకా ఆయిల్ నేను వేయలేదు, తర్వాత వేస్తాను. చూడండి ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో కొంచెం ఇది ఇలాగా ఫ్రై చేయాలి. ఆ వాటర్ అంతా కూడా మనకి ఎవాపరేట్ అయిపోతుంది. ఓకే, ఇందులో మనం కొంచెం సాల్ట్ ముందుగా వేసుకుందాం. చూడండి, అంతే. చూడండి అసలు డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరండి, నేనే కదా. అందుకే ఒక సింగిల్ హ్యాండ్ తోటి మొబైల్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో కర్రీ వేసిన, ఆయిల్ వేయడం మీకు చూపించలేదు. ఓకే, ఇప్పుడు హై పెట్టుకొని మనం దీన్ని ఇలా కాసేపు ఫ్రై చేయాలి. మనకి చికెన్ ఫ్రై అయిందండి. ఈ లోపల మనం ముందుగా ఉల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేయాలి. మీరు అనుకుంటున్నారా ఏంటి మేడం గారి వాయిస్ మారిపోయిందని? కాలం మారింది కదండి, నా వాయిస్ మారింది. అందులోకి స్కూల్కి వెళ్తాను, ఈ గొంతుకు రెస్ట్ ఉండదు. మా పిల్లలు తొండ్ర పిల్లలండి, కానీ చాలా మంచి పిల్లలు. కానీ వాళ్ళతో అరుస్తుంటాం కదా, అందుకే గొంతు పట్టేస్తుంది మా టీచర్స్ అందరికీ కూడాను. ఇది మా పరిస్థితి. ఇదిగోండి, ఇది ఇలాగ మనం కాసేపు ఫ్రై అవ్వాలి. మనకి ఉల్లి బాగా ఫ్రై అయిందండి, పచ్చివాసన పోయినట్టే, ఎందుకంటే ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. ఓకే, ఇప్పుడు మనం ఇంకా పెట్టుకున్నాం కదా పండుమిర్చి, ధనియాలు, జీరా, అల్లం ఇవన్నీ కలిపినటువంటి దాల్చిన చెక్క, లవంగ, నెక్స్ట్ ఇలాచీ వేసుకున్నటువంటి మన యొక్క జీడిపప్పు, ఈ మసాలా వేసి కాసేపు మనం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్.
రోజు రోజు మనం హర్రీ బర్రీగా స్కూల్కి వెళ్ళిపోతుంటాను. మార్నింగ్ breakfast ఏదో ఒకటి తినేస్తుంటాం. బట్ సండే మాత్రం మా వారు స్పెషల్ ఏదైనా చేయకపోతే ఈరోజు ఏంటి స్పెషల్ అని సాటర్డే నైట్ నుంచి అడుగుతారు. అందుకని ఈరోజు నేను గారెలు చికెన్ పెట్టుకున్నాను. మొన్న పెట్టానండి, ఆయన వద్దు తినాలనిపించట్లేదు, నాకు స్టమక్ కొంచెం అప్సెట్గా ఉంది అన్నారు. అంటే ఆ రోజు నేను ఆపేసాను గారెలు వేయడం. మరి ఆ గారెలు రుబ్బు అలాగే ఉంచాను ఫ్రిడ్జ్లో. ఏమీ అవ్వదు ఫ్రెండ్స్, గారెలు రుబ్బు మనం శుభ్రంగా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని టైట్ మనకి మూతున్నటువంటిది డబ్బాలో పెడితే ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ ఆయిల్ కూడా మనకి లాగదు. అర్థమైందా? వెంటనే వేసే కంటే నువ్వు మన ఫ్రిడ్జ్లో పెట్టి వేస్తేనే మనకి గారెలు కూడా సక్రమంగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. అందుకని ఈరోజు ఈ ప్రిపరేషన్ జరుగుతుంది. ఎప్పుడో కోరికన్నా తీర్చుకోవాలి కదా. మనం ఆల్రెడీ ఇప్పుడు పండు మిర్చి చేసామంటే కారం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం టర్మరిక్ వేసుకుందాం, అంటే పసుపు. నెక్స్ట్ కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఎందుకంటే ఆల్రెడీ మనం వేసాం కదా. ఆ తర్వాత కావాలంటే స్పైస్ని బట్టి మనం వేసుకోవచ్చు. చూడండి అంటుతుంది, అంటే మనకి ఏంటి ఇండికేషన్ ఇస్తుంది అంటే ఆయిల్ సరిపోవట్లేదు, కొంచెం ఆయిల్ వేయండి అని చెప్తుంది. అవునా? చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను. ఇప్పుడు చూసారా జారుగా మూవ్ అవుతుంది కదా, ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇది ఇలాగా అవుతుంది. కొంచెం సాల్ట్ ఇంకా సరిపోతుందని నేను అనుకుంటాను, ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్, లైట్గా షుగర్ పౌడర్. ఓకే, ఇనఫ్, చాలు, చాలా తక్కువ వేయాలి. ఇది లైట్ టేస్ట్ వస్తుందండి, మనం వేసినట్టు ఎవరికి తెలియనట్టు ఉంటుంది. దానివల్ల మనకి కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా కావాలంటే మనకి మసాలా ప్యాకెట్లు ఏమైనా ఇంకా మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. వారు కొంచెం స్పైసీ స్పైసీ అంటారు, మనం వేసిన మసాలా సరిపోదేమో, అన్ని మసాలా దినుసులు ఇంకా వేయలేదు కదా. కొంచెం నేను మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. కొంచెం మసాలా పౌడర్ వేసాను. ఇప్పుడు మనకు లైట్గా ఒక 30 సెకండ్స్ మనం ఫ్రై చేయాలి. నాకు ప్రతి ఎన్వి కర్రీలో ఒకటి వేసుకోవడం ఇష్టం. అది ఏంటి చెప్పనా? ఎగ్. నాకు ఇష్టం అండి, నేను వేసుకుని చూడండి. ఎగ్ కరెక్ట్గా మనకి తొక్కలు ఓడలేదండి, అది కొత్త పరంబై ఉంటుంది. అందుకే ఇది కూడా కాసేపు వేసి లైట్గా ఫ్రై చేద్దాం. ఆల్మోస్ట్ మనకి ఇది ఫ్రై అయినట్టే. ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి వాటర్ ఉంటుంది కదా, అది ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలి అంతే. ఇంకా మనకి 75% అయిపోయింది కర్రీ, ఇంకా 25% ఉడకడమే లైట్గా. చికెన్ తొందరగా మనకి ఉడికిపోతుంది కదా, బాయిల్ అవుతుంది. ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే మనం ఇంకా కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇంకొంచెం పోసుకుంటానండి నేను.
కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ సరిపోలేదు, టేస్ట్ చూశాను. ఇప్పుడు ఇందులోని కొంచెం వాటర్ కూడా పోర్ చేసుకున్నాను. కారం భలే ఉంది బాబోయ్, గరం గరం. ఈ చలికాలంకి కొంచెం కారం తింటే జలుబు ఇలాంటివన్నీ ఫటాఫట్ కదా. ఇంకా ఇది దగ్గర కావాలి ఫ్రెండ్స్, మనం వెయిట్ చేద్దాం. ఇందులో కొంచెం మనం టమాటో సాస్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, లైట్గా అంతే. చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, కానీ మనం చిల్లీ సాస్ వేసామంటే ఇంకా ఇంకా కారం ఎక్కువ అవుతుంది కదా. ఇప్పటికే కొంచెం కారం ఎక్కువ ఉంది నేను చెప్తున్నాను కదా, అందుకే టమాటో సాస్. లాస్ట్లో కొంచెం సోయా సాస్. ఇవన్నీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, అంత కంపల్సరీ కాదు. ఆ కర్రీయే చాలా బాగుంటుంది. నేను ఇవన్నీ ఎందుకు వేస్తానంటే కొంచెం ఒక్కోసారి ప్రతిసారి అలాగే ఉండకుండా కొంచెం లేటెస్ట్గా ఉండాలని ఒక్కోసారి ఇటువంటి వేస్తుంటాను, అంతేగాని ఇది కంపల్సరీ అయితే మాత్రం కాదు, ఇది మన ఇష్టం. మీకు వీడియోలో కలర్ అలా కనిపిస్తుంది కానీ కర్రీ భలే కనిపిస్తుంది ఇక్కడ నాకు. మన కూర రెడీ అవుతుంది కదా, కొంచెం కొత్తిమీర లైట్గా వేసి ఒక ఉడుకు ఉడికించి మనం దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. మన కూర రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్ ఆల్. ఓకే, ఇంకేం చేస్తున్నారు మీరు ఈరోజు breakfast ఏంటి? నిన్న మాకు కిట్టి పార్టీ అయింది ఫ్రెండ్స్, అంటే చిట్టు వేసుకున్నాం మేము అపార్ట్మెంట్లో. నిన్న మా పక్కింటి ఆమె లక్ష్మి గారికి చిట్టు లాటరీ పేలడం జరిగింది. అయితే మా ఇంట్లో ప్రతిసారి కూడా చిన్న కిట్టి పార్టీ ఏర్పాటు చేసుకుంటాం. నేను ఎప్పుడు స్వీట్స్ ఏం కొంటానని బూరెలు చేశాను, శనగపప్పు బూరెలు. ఆ బూరెలు ఇంకా ఆయన మా వారు చెక్కలేమో తీసుకొచ్చారు, అవి కూడా పెట్టి సింపుల్గా తేల్చాము. నిన్న చిన్న రెండు మూడు రీల్స్ కూడా చేసాం మేము, చాలా హ్యాపీగా. మా అపార్ట్మెంట్లో అందరూ చాలా మంచి వాళ్ళండి, చాలా సరదాగా ఉంటుంది. ఇంకోండి మనకి చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం, మనం డిష్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేశాను ఫ్రెండ్స్. దానిపైన కొత్తిమీర వేసుకొని గారెలతో తింటే ఉంటుంది నా స్వామి రంగా, మరి చెప్పకండి. మనకి వింటర్లో వేడి వేడి చికెన్ కర్రీ అప్పుడప్పుడు ఇలా చేసుకుంటుండాలి. హెల్త్ టిప్స్ ఉంటున్నా ఒక్కోసారి ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా అన్నట్లు చాలామంది రుచులు చూడరు హెల్త్ పర్పస్ అని. బట్ మనం అవి చూడాలి, ఇవి చూడాలి, హెల్త్ కూడా చాలా ముఖ్యము. బట్ కొన్ని ఒక్కోసారి మనం ఇలాంటివి చేసి తీసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదా లైఫ్. కోటి విద్యలు కూటి కొరకే కదా. ఇప్పుడు మన గారెలు కూడా రెడీ అయిపోయి ఉన్నాయి కదా, మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే నా స్వామి రంగా ఇంకోండి, గారెలు చికెన్ రెడీ చేసాను మా వారికి. ఆల్రెడీ ఆయన రెడీగా ఉన్నారు, తొందరగా అత్తే అని నవ్వుతున్నారు. అక్కడ వచ్చేసి నన్ను చూపించక వద్దు, నువ్వు అలా తీసుకొచ్చే అని అంటున్నారు. ఓకే, అతను ఇంట్రెస్ట్ ఎందుకు కాదనుకోవాలి మనం. ఓకే వ్యూయర్స్, బాయ్. ఎలా ఉన్నారు? ఇంకా ఉంటాను ఈరోజు ఈ breakfast రెసిపీతో. నన్ను ఇంకెవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కొన్ని కామెంట్స్ పెట్టండి, అర్థమైందా? కాంప్లిమెంట్స్ ఇవ్వండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ నా ఛానల్ పరిచయం చేయండి. ఏమీ లేదు, సరదాగా చేస్తున్నటువంటి ఒక ఈవెంట్. ఇందులో మనకు వచ్చింది ఏమీ లేదు, సంతోషం, ఆనందం, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే friends. Okay friends, bye. Friends, ఇగోండి మా వారు మటన్ తీసుకొచ్చారు సండే. ఇది మధ్యాహ్నం చేయాలి. ఆయన అంటున్నారు మార్నింగ్ గ్రేవీ అయిపోయింది కదా, ఫుల్గా హెవీగా ఉంది, ఇంకా మటను సింపుల్గా ఫ్రై చేసి ఇంత కూడా చేయక కొంచెం తగ్గించేయి అని చెప్తున్నారు. లేకపోతే ఓన్లీ లీవర్ ఫ్రై చేయి అని చెప్తున్నారు. ఆ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత మీకు మటన్ చూపించాలి కదా అని చూపించాను. Okay, bye.